Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీని ఎలా చేయాలనో సింపుల్గా చూపిస్తాను. ఏ రెస్టారెంట్కి వెళ్ళకుండా ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ నేను 1 కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసి మంచిగా కలుపుకోండి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 1 కప్పు ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్ ముక్కలు, 6 జీడిపప్పులు, 5 బాదం పప్పు, 1 టమాటా ముక్కలు వేసి కొన్ని వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అలాగే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు వేసి వేయించుకోవాలి. అలాగే ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకొని కలుపుకోవాలి. 2-3 పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. ఆయిల్లో మంచిగా కలుపుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో చికెన్ ముక్కల్ని మంచిగా కలుపుకుంటూ ఉండాలి. చికెన్ బాగా ఉడికి అందులో వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించాలి. 10 మినిట్స్ వరకు ఉడికించాలి. ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసి కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మూత పెట్టి ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ కర్రీని చేస్తే మెత్తగా ఉడికిపోతుంది, ముక్కలన్నీ మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసి కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు టేస్ట్ని చూసి ఉప్పు వేసుకోవాలి. గరం మసాలా పౌడర్ వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇలా ఉడికిపోతుంది. ఆయిల్ మొత్తం పైకి వచ్చి మంచిగా ఉడికిపోతాయి చికెన్ ముక్కలన్నీ. ఇప్పుడు కొంచెం కసూరి మెంతి వేసి కలుపుకోండి. గ్రేవీ అంతా చిక్కగా అయిపోయింది చూడండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఒకసారి ట్రై చేయండి మీరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇప్పుడు కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి, కర్రీ చాలా బాగుంటుంది. అన్నంలోకైనా, రోటీస్లోకైనా, చపాతీలోకైనా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు, సూపర్ టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ. ఏ రెస్టారెంట్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఈ ముగలై కర్రీని చేసుకోవచ్చు. అంతేనండి, బాయ్.